హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి ప్లెయిన్ కోటా శారీస్ అనమాట. మీ అందరి ఫేవరెట్, నా ఫేవరెట్ అండ్ ఎంతో డిమాండ్ ఉన్న మోస్ట్ సెల్లింగ్ శారీస్ అనమాట. Mangalagiri plain kota sarees with kalamkari blouse and kalamkari pallu వస్తాయి అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది ఆల్రెడీ. సో ఇవాళ వచ్చేసి విత్ డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. ఇవన్నీ కూడా న్యూ కాంబినేషన్స్లో వచ్చాయన్నమాట. ఎవరు మిస్ అవ్వద్దు ఇవాళ కలెక్షన్ అయితే. అండ్ నేను కట్టుకున్న శారీ ఎల్లో కలర్ అయితే ఇంతకుముందు నేను ఎల్లో అండ్ పింక్లో పెట్టాను. Same colour with yellow and pink కాంబినేషన్లో పెట్టాను. అవి అయితే ఎంతమంది నన్ను అడిగారు అండి. నేను ఆ నెంబర్స్ కూడా అన్నీ నోట్ చేసుకున్నాను. ఒకవేళ నాకు అదే ఆ కలర్ కాంబినేషన్లో వచ్చుంటే నాకు వీడియో వరకు కూడా ఎల్లో శారీ ఉండేది కాదు. అంతమంది అడిగారు అనమాట. అట్లా నేను సేల్ చేసేసేదాన్ని. బట్ ఆ కలర్ డైయింగ్ అయిపోయి నాకు ఇప్పుడు ఎల్లో అండ్ వైలెట్లో వచ్చిందండి కాంబినేషన్. సో అందుకే నేను మళ్ళీ వీడియో పెడుతున్నాను విత్ డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట. ఈ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కసారి వచ్చింది మళ్ళీ మళ్ళీ రాదండి. సో నచ్చితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. క్వాలిటీ చాలా బాగుంటాయి అండ్ రీజనబుల్ ప్రైస్. అండ్ కట్టినా కూడా చాలా డీసెంట్గా, సింపుల్గా చిన్న చిన్న పార్టీస్కి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు అండి. ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్కి అట్లా కూడా ఈ ఎల్లో చాలా బాగుంటుంది అనమాట, బ్రైట్గా. సో నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది అనమాట. అండ్ లైక్ చేయండి. మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్న శారీనే అండి, ఎల్లో కలర్ అనమాట. అసలు ఇంక ఎల్లో గురించి అయితే చెప్పక్కర్లా. లాస్ట్ టైం సేమ్ ఎల్లోలో పింక్ కలర్తో వచ్చిందండి, అదే ఎల్లో అనమాట. ఎల్లో కలర్ కూడా బ్రైట్గా, షేడ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి హల్దీకి అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు హల్దీ అంటే వసంతాలు అయ్యి బాగా అట్లా వాటర్తో ఆడుతున్నారు కాబట్టి పట్టు చీరలు కట్టుకున్నా, కొంచెం కాస్ట్లీ చీరలు కట్టుకున్నా కూడా మనకి అంత కంఫర్ట్ ఉండదు అనమాట. సో ఇవైతే హ్యాపీగా చాలా కంఫర్ట్ ఉంటాయి. అండ్ తర్వాత కూడా సింపుల్గా వాష్ చేసేసుకున్నా సరిపోతుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. శారీ అంతా కూడా ప్లెయిన్ ఎల్లో వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి వైలెట్ షేడ్ అనమాట. అండ్ పళ్ళు కూడా డిఫరెంట్గా చూసారా ఎంత బాగా వచ్చిందో. జనరల్గా పీకాక్ డిజైన్ వస్తుంది కలంకారీలో. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి మంచి కలంకారీ డిజైన్ అనమాట. రెండు అమ్మాయి బొమ్మల్లాగా వచ్చింది. పళ్ళు వచ్చేసి వైలెట్ షేడ్ అండి. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. అండ్ పళ్ళులో కూడా జరీ లైన్ ఉంటుంది. ఎంత బాగుందో ఈ కాంబినేషన్ కూడా, ఎంత బ్రైట్గా ఉందో. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా వైలెట్ షేడ్ మీద ఇట్లా ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ అనమాట. అటు ఇటు బ్లౌజ్లో కూడా గోల్డ్ జరీ లైన్ ఉంటుంది. ఈ బ్లౌజ్ కలర్ చూసారా ఎంత బ్రైట్గా ఎంత బాగుందో. అసలు ఇంక ఈ శారీ ఇట్లా బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుందండి, అసలు ఆలోచించక్కర్లేదన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే డిఫరెంట్గా ఉంది, బ్రైట్గా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్ అండి. రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. ఇవి వచ్చేసి ప్యూర్ కాటన్ కోట, ఎక్కడ సిల్క్ మిక్స్డ్ ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. అండ్ చూడండి, ఆ శారీస్ కూడా ఒక్కొక్క దాంట్లో 20 20 తెప్పించాను అనమాట. ఎంత డిమాండ్ ఉంటే నేను అసలు ఎన్ని చేపిస్తాను చూడండి. సో అందుకే నేను చెప్తున్నాను, వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇంత బల్క్లో తెచ్చినా కూడా శారీస్ ఉండట్లేదు నిజంగానే. ఇప్పుడైతే మంచి మంచి కాంబినేషన్స్లో వచ్చినాయి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. శారీస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండ్ చాలా సింపుల్గా చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే కట్టుకుంటే. చూసుకోండి, మంచి yellow and violet colour combination అనమాట. And next sea green colour అనమాట. ఇది కూడా నేను ఎన్ని సేల్ చేశానో. ఇప్పుడు వచ్చేసి sea green and parrot green colour కాంబినేషన్లో వచ్చింది. శారీ అంతా కూడా ప్లెయిన్ సీ గ్రీన్ అండి. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది అనమాట. ఇదిగోండి, అసలు వెయిట్ అయితే ఎంత లైట్ వెయిటో. మన దగ్గర యూఎస్ వాళ్ళు కూడా చాలామంది తీసుకుంటారండి. వాళ్ళు ఖచ్చితంగా వెయిట్ ఉంటాయి ఆ శారీస్ అంటే వాళ్ళకి వెయిట్ మ్యాటర్ కాబట్టి తీసుకెళ్ళేటప్పుడు వెయిట్ గురించి అడుగుతారు. ఇవైతే చాలా లైట్ వెయిట్ అండి. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ బేస్ వచ్చి ఇట్లాగా అమ్మాయి బొమ్మలు అనమాట పళ్ళు డిజైన్. అండ్ పళ్ళులో కూడా ఇలా గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది, జరీ లైన్ ఉంటుంది. అండ్ ఇది blouse, parrot green colour blouse. ఈ కాంబినేషన్ కూడా చూసారా ఎంత బాగుందో, అన్ని బ్రైట్ కాంబినేషన్స్లో వచ్చాయండి. కట్టుకుంటే మటుకి చాలా బాగుంటాయి. ఇలా ప్లెయిన్ కోటాస్కి ఇలా కలంకారీ డిజైన్ బ్లౌజ్ పడితే అసలు ఇంకా బాగుంటాయి అనమాట. ఈ సమ్మర్కి అయితే best light weight sarees, pure cotton kota sarees అనమాట. ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్. ఈ కాంబినేషన్లో కూడా నేను ఈ కలర్లో చాలా సేల్ చేశానండి, చాలా మందికి సోల్డ్ అవుట్ అని కూడా పెట్టాను అనమాట. సో చూసుకోండి, ఒక్కసారి వచ్చిన కాంబినేషన్ మళ్ళీ మళ్ళీ రావట్లేదు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అనమాట, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next dark blue and sky blue colour combination అనమాట. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఏది తీసేయడానికి లేదండి, అన్ని కలర్స్ బాగున్నాయి అనమాట. ప్లెయిన్ కోటా శారీస్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లాగా డార్క్ బ్లూ కలర్, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది అనమాట. జరీ బార్డర్ కూడా మనకి పిచ్చిగా గోల్డ్గా మెరవకుండా మంచి యాంటిక్ షేడ్లో వస్తుంది. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళులో వచ్చేసి ఇది పీకాక్ డిజైన్ వచ్చింది. స్కై బ్లూ కలర్ కాంబినేషన్తో పీకాక్ డిజైన్ అనమాట. కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో, dark and light blue colour combination. And ఇది blouse, all over floral design అనమాట బ్లౌజెస్ అన్నీ కూడా.
డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా కోటా ఫ్యాబ్రిక్ అండి, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది బ్లౌజ్లో కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next peach and violet colour combination అనమాట. ఇప్పుడు పీచ్ కూడా చాలా ట్రెండింగ్ అయింది. సో చూసుకోండి, మంచి పీచ్ కలర్. శారీ కలర్ ఇక్కడ చూసుకోండి, ఎందుకంటే ఇక్కడ బ్లౌజ్ పడేసరికి మీకు కొంచెం లైట్ షేడ్ లాగా పడచ్చు. ఇది వచ్చేసి ఒరిజినల్ కలర్ అనమాట. శారీ కలర్ వచ్చేసి మంచి పీచ్కి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా ప్లెయిన్ పీచ్ కలర్. ఇది పళ్ళు, వైలెట్ కలర్ పళ్ళు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వైలెట్ వచ్చి పీచ్కి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ మొత్తం కూడా ఇట్లాగా ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోటా ఫ్యాబ్రిక్కే. మనకి శారీ ఏ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందో అదే ఫ్యాబ్రిక్ అండి. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. ఈ శారీస్ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుందండి. అండ్ హైట్ ఏమో 45 ఇంచ్ ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి 90 సెంటీమీటర్స్ శారీ పన్నా వస్తుంది. సో ఈ శారీ కలర్ కూడా కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పీచ్ లైక్ చేసే వాళ్ళు చూసుకోండి, చాలా బాగుంటుంది ఇది బ్లౌజ్ పడితే మటుకి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ బ్లాక్ కలర్. ఇవి కూడా నేను ఎన్ని సేల్ చేశాను అండి. బ్లాక్ చాలా బాగుంటుంది. Black and white colour combination అనమాట. బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూసుకోండి, ఎంత బాగుంటుందో ఈ కాంబినేషన్. అండ్ ఈ డిజైన్ కూడా శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. Plain kota sari, black colour. And ఇది బార్డర్ కూడా యాంటిక్ షేడ్ వస్తుందండి, బ్లాక్ మీద జరీ బార్డర్ వచ్చేసి. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వస్తుంది పళ్ళులో. ఇది మరీ ప్లెయిన్ వైట్ కాదండి, మనకి బ్లాక్ అండ్ వైట్ మిక్స్డ్ షేడ్లో ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఇలాగ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా కలంకారీ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి వైట్ లైనింగ్ కాకుండా మనకి ఇట్లాగా బ్లాక్ లైనింగ్ వేస్తేనే బాగుంటుందండి. వైట్ లైనింగ్ వేస్తే మరీ ప్లెయిన్గా ఎక్కువ వైట్ లాగా ఉంటుంది. బట్ ఇది వచ్చేసి white and black mixed shade కాబట్టి మనకి ఇట్లాగా బ్లాక్ లైనింగ్ వేస్తేనే దీని లుక్ బాగుంటుంది అనమాట. సో చూసుకోండి, ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. Next pink and yellow colour combination. ఈ పింక్ అండ్ ఎల్లో కూడా చాలా బాగుంటుంది. కలర్స్ అన్నీ కూడా చాలా బ్రైట్ కలర్స్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. Plain pink colour. Pink కూడా చూసారా, ఇక్కడ చూడండి కలర్ ఎంత బాగుందో.
అండ్ ఎల్లో కలర్ పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. మంచి ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది. Pink and yellow colour combination. And ఇది బ్లౌజ్. సో చూసుకుంటే ఎల్లో అండ్ పింక్ లైక్ చేసేవాళ్ళు ఇది కూడా, ఇంకా ఈ కాంబినేషన్ గురించి చెప్పక్కర్లేదు. అండ్ బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుంది, చిన్న బర్డ్ డిజైన్ లాగా వచ్చి pink and yellow colour. So sari price వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And last sari violet and orange colour combination అనమాట. ఈ కాంబినేషన్ కూడా నన్ను ఇంతకుముందు చాలామంది అడిగారండి, చూసుకోండి. మంచి violet and orange colour combination. Sari అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా మంచి అదొక డిఫరెంట్ కలర్ అనమాట, మనకి రెగ్యులర్గా దొరకదు ఈ షేడ్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఆరెంజ్ కలర్ పళ్ళు వచ్చింది, పీకాక్ డిజైన్ అనమాట. పళ్ళులో పెద్ద పీకాక్ డిజైన్ వచ్చింది, ఆరెంజ్ బేస్ వచ్చి. అండ్ ఇది బ్లౌజ్, ఆరెంజ్ కలర్ బ్లౌజ్. ఇట్లాగా బ్లౌజ్ అంతా కూడా కలంకారీ ప్రింట్ వచ్చి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్. అందరూ ఎదురు చూస్తున్న మంగళగిరి ప్లెయిన్ కోటా శారీస్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు, మంచి మంచి కలర్స్లో వచ్చాయి. ఇవి వచ్చేసి కోటా శారీస్ అనమాట. ఇవి వాష్ వచ్చేసి సింపుల్ హోమ్ వాష్ అండి. జస్ట్ లైట్గా స్టార్చ్ పెట్టుకొని సింపుల్ హోమ్ వాష్ చేసుకొని ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. డ్రై వాష్కి రోలింగ్ అట్లా ఏమి అవసరం లేదనమాట. 2-3 టైమ్స్కి ఒకసారి స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే సరిపోతుందండి. శారీస్ అయితే కలర్స్ అన్నీ బాగున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.